Sir, Mission Bhagiratha sir చాలా ప్రతిష్టాత్మకంగా కట్టినటువంటిది సార్. మనం తెలంగాణ మోడల్, గుజరాత్ మోడల్ కాదు, తెలంగాణ మోడల్ దేశానికంతా. ఆడ గుజరాత్లో ఓన్లీ పైపులు ట్యాంకులే ఉన్నాయి, ఏడైతే మనం నీళ్లు కూడా పారిస్తున్నాం అని చెప్తారు సార్. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఏదైనా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి. ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఎక్కువ డబ్బులతో కూడా ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నాను. నేను గ్రామాలతో సహా చెప్తా మీకు ఎక్కడెక్కడ రావట్లేదు కూడా. మీరు ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి, పోయి అన్ని గ్రామాలు ఇన్స్పెక్ట్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వని చెప్పండి. అసలు నీళ్లు వస్తున్నాయా లేదా? పైపులు ఉన్నాయి, ట్యాంకులు ఉన్నాయి సార్, కానీ నీళ్లు రావట్లేదు. ఉన్న వాస్తవ పరిస్థితిని మీకు తీసుకొని వస్తే కనీసం కరెక్షన్ మెజర్స్ అయినా జరుగుతాయి. ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టాం దీని మీద, వృధాగా పోవద్దు అనేది నా బాధ.
అది కాదండి,
ప్లీజ్ పంపించండి sir. I making a suggestion, I making a special request also. ఎందుకంటే నీళ్లు పారాలి సార్ వాటిల్లో.
100% ట్యాప్ కనెక్షన్ ఇచ్చిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ట్యాప్ కనెక్షన్ లేని ఇల్లే లేదు.
నీటి వసతి అనేది లేదు సార్. మిషన్ భగీరథ నీళ్ళు రాదు వారానికి ఒకసారి. అది వారానికి ఒకసారి వచ్చినాయి, అది ఏం పనికి రాదు, అంత వాసన మురికి ఉంటుంది. ఈ నీళ్ళు తీసుకోవడానికి ఇంత కష్టం అంటే చెప్పలేని సార్. ఒక్క నీటి కోసము ఇంత కష్టాలు అంటే చెప్పలేని కష్టాలు.
2-3 కిలోమీటర్లు ఎడ్ల బండ్ల ద్వారా కాలినడకన వెళ్ళి సమీపంలోని వాగుల నుండి మరి అక్కడ ఉన్నటువంటి చెలిమెలు, మరి ఏదైతే బావులు పాతకాలంలో నిర్మించుకున్న బావులు ఏవైతే ఉన్నాయో ఆ బావుల నుండే తాగునీటిని తీసుకొని దాహం తీర్చు.
సార్, మిషన్ భగీరథ సార్ చాలా ప్రతిష్టాత్మకంగా కట్టినటువంటిది సార్. మనం తెలంగాణ మోడల్, గుజరాత్ మోడల్ కాదు, తెలంగాణ మోడల్ దేశానికంతా. ఆడ గుజరాత్లో ఓన్లీ పైపులు ట్యాంకులే ఉన్నాయి, ఏడైతే మనం నీళ్లు కూడా పారిస్తున్నాం అని చెప్తారు సార్. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఏదైనా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి. ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఎక్కువ డబ్బులతో కూడా ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నాను. నేను గ్రామాలతో సహా చెప్తా మీకు ఎక్కడెక్కడ రావట్లేదు కూడా. మీరు ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి, పోయి అన్ని గ్రామాలు ఇన్స్పెక్ట్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వని చెప్పండి. అసలు నీళ్ళు వస్తున్నాయా లేదా? పైపులు ఉన్నాయి, ట్యాంకులు ఉన్నాయి సార్, కానీ నీళ్లు రావట్లేదు. ఉన్న వాస్తవ పరిస్థితిని మీకు తీసుకొని వస్తే కనీసం కరెక్షన్ మెజర్స్ అయినా జరుగుతాయి. ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టాం దీని మీద, వృధాగా పోవద్దు అనేది నా బాధ.
అది కాదండి.
ప్లీజ్ పంపించండి sir. I making a suggestion, I making a special request also. ఎందుకంటే నీళ్లు పారాలి సార్ వాటిల్లో.
100% ట్యాప్ కనెక్షన్ ఇచ్చిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ట్యాప్ కనెక్షన్ లేని ఇల్లే లేదు.
నీటి వసతి అనేది లేదు సార్. మిషన్ భగీరథ నీళ్లు రాదు వారానికి ఒకసారి. అది వారానికి ఒకసారి వచ్చినాయి, అది ఏం పనికి రాదు, అంత వాసన మురికి ఉంటుంది. ఈ నీళ్ళు తీసుకోవడానికి ఇంత కష్టం అంటే చెప్పలేని సార్. ఒక్క నీటి కోసము ఇంత కష్టాలు అంటే చెప్పలేని కష్టాలు.
2-3 కిలోమీటర్లు ఎడ్ల బండ్ల ద్వారా కాలినడకన వెళ్ళి సమీపంలోని వాగుల నుండి మరి అక్కడ ఉన్నటువంటి చెలిమెలు, మరి ఏదైతే బావులు పాతకాలంలో నిర్మించుకున్న బావులు ఏవైతే ఉన్నాయో ఆ బావుల నుండే తాగునీటిని తీసుకొని దాహం తీర్చు.
సార్, మిషన్ భగీరథ సార్ చాలా ప్రతిష్టాత్మకంగా కట్టినటువంటిది సార్. మనం తెలంగాణ మోడల్, గుజరాత్ మోడల్ కాదు, తెలంగాణ మోడల్ దేశానికంతా. ఆడ గుజరాత్లో ఓన్లీ పైపులు ట్యాంకులే ఉన్నాయి, ఏడైతే మనం నీళ్లు కూడా పారిస్తున్నాం అని చెప్తారు సార్. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఏదైనా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి. ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఎక్కువ డబ్బులతో కూడా ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నాను. నేను గ్రామాలతో సహా చెప్తా మీకు ఎక్కడెక్కడ రావట్లేదు కూడా. మీరు ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి, పోయి అన్ని గ్రామాలను ఇన్స్పెక్ట్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వని చెప్పండి. అసలు నీళ్లు వస్తున్నాయా లేదా? పైపులు ఉన్నాయి, ట్యాంకులు ఉన్నాయి సార్, కానీ నీళ్లు రావట్లేదు. ఉన్న వాస్తవ పరిస్థితిని మీకు తీసుకొని వస్తే కనీసం కరెక్షన్ మెజర్స్ అయినా జరుగుతాయి. ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టాం దీని మీద, వృధాగా పోవద్దు అనేది నా బాధ.
అది కాదండి.
ప్లీజ్ పంపించండి sir. I making a suggestion, I making a special request also. ఎందుకంటే నీళ్లు పారాలి సార్ వాటిల్లో.
100% ట్యాప్ కనెక్షన్ ఇచ్చిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ట్యాప్ కనెక్షన్ లేని ఇల్లే లేదు.
నీటి వసతి అనేది లేదు సార్. మిషన్ భగీరథ నీళ్లు రాదు వారానికి ఒకసారి. అది వారానికి ఒకసారి వచ్చినాయి, అది ఏం పనికి రాదు, అంత వాసన మురికి ఉంటుంది. ఈ నీళ్ళు తీసుకోవడానికి ఇంత కష్టం అంటే చెప్పలేని సార్. ఒక్క నీటి కోసము ఇంత కష్టాలు అంటే చెప్పలేని కష్టాలు.
2-3 కిలోమీటర్లు ఎడ్ల బండ్ల ద్వారా కాలినడకన వెళ్ళి సమీపంలోని వాగుల నుండి మరి అక్కడ ఉన్నటువంటి చెలిమెలు, మరి ఏదైతే బావులు పాతకాలంలో నిర్మించుకున్న బావులు ఏవైతే ఉన్నాయో ఆ బావుల నుండే తాగునీటిని తీసుకొని దాహం తీర్చు.
సార్, మిషన్ భగీరథ సార్ చాలా ప్రతిష్టాత్మకంగా కట్టినటువంటిది సార్. మనం తెలంగాణ మోడల్, గుజరాత్ మోడల్ కాదు, తెలంగాణ మోడల్ దేశానికంతా. ఆడ గుజరాత్లో ఓన్లీ పైపులు ట్యాంకులే ఉన్నాయి, ఏడైతే మనం నీళ్లు కూడా పారిస్తున్నాం అని చెప్తారు సార్. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఏదైనా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి.
ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఎక్కువ డబ్బులతో కూడా ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నాను. నేను గ్రామాలతో సహా చెప్తా మీకు ఎక్కడెక్కడ రావట్లేదు కూడా. మీరు ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి, పోయి అన్ని గ్రామాలు ఇన్స్పెక్ట్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వని చెప్పండి. అసలు నీళ్లు వస్తున్నాయా లేదా? పైపులు ఉన్నాయి, ట్యాంకులు ఉన్నాయి సార్, కానీ నీళ్లు రావట్లేదు. ఉన్న వాస్తవ పరిస్థితి మీకు తీసుకొని వస్తే కనీసం కరెక్షన్ మెజర్స్ అయినా జరుగుతాయి. ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టాం దీని మీద, వృధాగా పోవద్దనేది నా బాధ.
అది కాదండి.
ప్లీజ్ పంపించండి sir. I making a suggestion, I making a special request also. ఎందుకంటే నీళ్లు పారాలి సార్ వాటిల్లో.
100% ట్యాప్ కనెక్షన్ ఇచ్చిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ట్యాప్ కనెక్షన్ లేని ఇల్లే లేదు.
నీటి వసతి అనేది లేదు సార్. మిషన్ భగీరథ నీళ్ళు రాదు వారానికి ఒకసారి. అది వారానికి ఒకసారి వచ్చినాయి, అది ఏం పనికి రాదు, అంత వాసన మురికి ఉంటుంది. ఈ నీళ్ళు తీసుకోవడానికి ఇంత కష్టం అంటే చెప్పలేని సార్. ఒక్క నీటి కోసము ఇంత కష్టాలు అంటే చెప్పలేని కష్టాలు.
2-3 కిలోమీటర్లు ఎడ్ల బండ్ల ద్వారా కాలినడకన వెళ్ళి సమీపంలోని వాగుల నుండి మరి అక్కడ ఉన్నటువంటి చెలిమెలు, మరి ఏదైతే బావులు పాతకాలంలో నిర్మించుకున్న బావులు ఏవైతే ఉన్నాయో ఆ బావుల నుండే తాగునీటిని తీసుకొని దాహం తీరు.